హాయ్ అండి, welcome back to our channel. మన ఛానల్ ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఈరోజు స్పెషల్ ఏంటంటే వంకాయ అండి. మనకి కూరగాయలన్నిటిలోనూ కూడా ఫస్ట్గా గుర్తొచ్చేది ఏమైనా ఉంది అంటే అది వంకాయ. ఏ విధంగా వండుకున్నా చాలా అంటే చాలా టేస్ట్గా చాలా వెన్నలా కరిగిపోయేది వంకాయ. ఒకప్పుడు వంకాయ అంటేనే అసలు దగ్గరికి రానిచ్చేదాన్ని కాదు. ఇక్కడికి వచ్చిన తర్వాత వంకాయ పచ్చడి, వంకాయ పులుసు, వంకాయ చారు, వంకాయ సాంబారు, ఇంకా ప్రతి దాంట్లో వంకాయ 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 వంకాయ. ఈ వంకాయ ఎన్ని రకాలుగా వండుకున్నా దేని టేస్ట్ దానికే ఉంటుందండి. నేనైతే ఇవాళ తెచ్చింది అయితే గుత్తి వంకాయ కానీ తెచ్చాను, కానీ అది కాకుండా వేరే రెండు ఐటమ్స్ అయితే చేశాను ఈరోజు వంకాయని. మీరు కూడా ఈ విధంగా చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా కూడా వస్తుంది. నేనైతే టిఫిన్లోకి చట్నీ అయితే పల్లీ చట్నీ అయిపోయింది, పల్లీ చట్నీ లేదని చెప్పి టిఫిన్లోకి ఈ రెండు వంకాయలు ఫస్ట్ ఈ రెండు వంకాయలు నేను కాల్చేసుకున్నాను. కాల్చేసుకుంటే మనం సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న దాన్ని మనం నీటిలో వేసుకుంటే చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో, తొక్క అనేది క్లియర్గా వచ్చేస్తుంది. ఆ తొక్క తీసేసి మనం కొన్ని పచ్చిమిరకాయలు, మీరు కారం ఎంత తింటారో అంత పచ్చిమిరకాయలు వేసుకొని ఒక 4 వేరుశనగ గుళ్ళు వేపుకొని అవి ఒక టమాటా ఇవన్నీ కలిపి పచ్చడి చేసుకుంటే ఉంటుందండి. మరి వర్త్ మామ వర్త్ అన్నట్టు ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మరి ఒకసారి ట్రై చేయండి వంకాయ పచ్చడి అన్నంలోకి, చట్నీ టిఫిన్లోకి కూడా చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఒకప్పుడు అసలు వంకాయ పచ్చడా అని చెప్పి నేనే అసలు ఒక చీపుగా చూసేదాన్ని వంకాయల్ని. కానీ ఒక్కసారి టేస్ట్ చేశాక నేను వంకాయ పచ్చడి ఇంకా అత్తమాటలు ఇంకా అదే అదే చేసుకుంటున్నానండి వంకాయ పచ్చడి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వంకాయ పచ్చెనపప్పు కూర. ఈ రెండు కూడా చేసుకునే విధానంగా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. చాలామంది చేసే వంటలు ఎలా ఉంటాయంటే ఈ చెవులో వేస్తే ఈ చెవులోకి వచ్చేస్తాయి నీళ్ళు. అలా కాకుండా మనం ఏ కూర వండుకున్నా సరే అది ఉత్తు వంకాయ కావచ్చు, ఉత్తు బెండకాయ కావచ్చు, ఉత్తు బంగాళదుంప కావచ్చు, ఏదైనా సరే మనం సరిపడా ఉప్పు కారం అన్నీ వేసుకొని వాటర్ లేకుండా దగ్గరికి పెట్టుకుంటేనే ఏ కూరకైనా దాని టేస్ట్ అనేది బయటకు వస్తుంది. ఎప్పుడైనా సరే మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇది ఆడవాళ్ళు చూసిన వీడియో, మగవాళ్ళు చూసినా ఏ కూర అయినా సరే వాటర్ ఉండకూడదు. మనం చింతపండు వేసుకుంటే అది పులుసుగా ఉన్నా పర్లేదు, కానీ చింతపండు లేని కూర వాటర్గా ఉంటే అది మనం ఎంతలా వండినా అది వృధా అయిపోద్ది. అందుకని ఏ కూరైనా వాటర్ లేకుండా సిమ్లో పెట్టుకొని ఉడికించుకొని ఆ వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఉంచుకుంటేనే మనకి ఏ కూరైనా టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది. నేను ఏ కూర వండినా సరే చాలామంది చాలా బాగుంది చాలా బాగుంది అంటారు. చూసారు కదా, ఇది పచ్చడి.
నేను వేరుశనగుళ్ళు, పచ్చిమిరకాయలు, వంకాయలు, అందులో కొంచెం జీలకర్ర, ఒక 2 వెల్లుల్లిపాయ రేకలు వేసుకొని మిక్సీ అయితే ఆడేసుకున్నాను. ఈలోగా మనం పొయ్యి మీద కూర వేసేసుకున్నానండి నేను. వంకాయ శనగపప్పు కూరకి ఉల్లిపాయలు వేపేసుకున్నాను. టమాటాలు కూడా అందులో వేసేసుకొని బాగా వేపుకోవాలి. టమాటా ఉల్లిపాయ మగ్గిపోవాలి. మగ్గిపోయిన తర్వాత మనం ఈ వంకాయలు ఉన్నాయి కదా, ఇవి కట్ చేసేసుకుందాం. ముందుగా కట్ చేసేసుకుంటే ఇవి బ్లాక్గా అయిపోతాయి. మనం ఇవి ఒక పక్కన ఎగుతప్పుడే కట్ చేసుకొని మనం వేసుకుంటే వంకాయలు ఒగరు అనేది రాదు, లేకపోతే ఒగరు కింద వచ్చేస్తుంది అన్నమాట. చేదు అనేది కూడా వస్తుంది. చూసారు కదా, ఇండియాలో ఉన్నప్పుడు నేను వంకాయ, నల్ల వంకాయ అంటేనే నాకు చాలా చిరాకు ఉండేది. తెల్ల వంకాయలే నేను తీసుకునేదాన్ని. ఎప్పుడైనా అమావాస్యకో పున్నానికో ఎప్పుడైనా వండితే కనుక, లేకపోతే అది కూడా లేదు. అసలు వంకాయ అనేది దాని జోలికి వెళ్ళేదాన్ని కాదు నేను అసలు. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు చాలా అంటే చాలా వంకాయ పచ్చడి చాలా బాగా నచ్చిందండి. దానికోసం నేను మాటలు వంకాయ పచ్చడి చేసుకుంటున్నాను అనమాట. అసలు గుత్తి వంకాయ అని చెప్పి నేను తెప్పించాను ఈ వంకాయలు. కాకపోతే గుత్తి వంకాయకి ఏంటంటే చిన్న చిన్న వంకాయలు ఉంటేనే బాగుంటుంది గుత్తి వంకాయ. ఇవేమో పెద్ద పెద్ద వంకాయలు ఉన్నాయి, దానికి గుత్తి వంకాయకి బాగోదు, ఉడకట్లేదని చెప్పి నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేశాను. ఒకదానికని తెప్పిస్తే 2 అయినాయి ఐటమ్స్. చూసారు కదా, ఇలాగ మనం ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొంచెం జీలకర్ర పొడి వేసుకుంటే కనుక పొడి ఉంటే పొడి, లేదంటే మూడు కలిపి మనం మిక్సీ ఆడేసుకున్న ముద్ద వేసుకొని కారం వేసేసుకొని ఇలాగ మనం బాగా నానబెట్టుకోవాలండి. శనగపప్పు ఎక్కువసేపు నానిందనుకో మన తక్కువ సేపులో ఉడికిపోద్ది. శనగపప్పు గమ్మున నానకపోతే కనుక టైం ఎక్కువ పట్టేస్తుంది. ఈ వంకాయలు ఈలోగా బాగా జావ అయిపోతాయి. దానికోసం శనగపప్పు అనేది ఒక 2 గంటలు గంట ముందు నానబెట్టేసుకుంటే మనం కూర ఈజీగా అయిపోద్ది, తొందరగా అయిపోద్ది. ఈలోగా చట్నీ రెడీ అయిపోయిందండి. దానికి తాలింపు పెడుతున్నాను. చట్నీకి తాలింపు ఏంటంటే శనగపప్పు, మినపప్పు, ఆవాలు, కొంచెం కరివేపాకు, ఈ 4 వేసుకొని మనం చట్నీకి అయితే పోపు పెట్టేసుకుందాం. చూసారు కదా, ఇంకా ఎండుమిరగాయలు కూడా వేస్తారు చాలామంది. నేనైతే ఎండుమిరగాయలు వేయలేదు. ఇంగువ కూడా వేస్తారు. మనం ఇంగువ వాడం. చిన్నప్పటి నుంచి కూడా ఇంగువ అనేది ఎప్పుడూ వాడలేదు. మా అమ్మ చిన్నప్పుడు వండేది వేసేదండి అప్పుడప్పుడు. నేను ఇంకా అసలు వాడలేదు. అందరూ వాడరు కదా. చూసారు కదా, ఈ బుడ్డి దాంట్లో నేనైతే పచ్చడి వేసేసుకొని స్టోవ్ పెట్టుకుంటానండి. స్టోర్ పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఎప్పుడు కాలితే అప్పుడు తీసుకొని వేసుకుంటాను. కూర అయితే చూసారు కదా రెడీ అవుతుంది. ఇంకా దగ్గరలో పడింది. మనకి శనగపప్పు అనేది మొత్తం ఉడికిపోయిందండి. ఎందుకంటే ఎక్కువసేపు నానబెట్టుకున్నాను కదా.
ఉడికిపోయింది కూర. చూసారు కదా ఇంకా ఎంత దగ్గరగా అయిందో. ఇలా దగ్గరగా అయిపోతే దీనికి కాంబినేషను చారు అండి. చారు వేసుకొని ఇది కూర వేసుకొని తింటే కనుక మామూలుగా ఉండదండి. చాలా అంటే చాలా, చికెను మటన్ ఏది కూడా సరిపోదు, అంత టేస్ట్గా ఉంటుంది. మనకి పచ్చిరేలు శనగపప్పు కూర ఎలా ఉంటుందో, పచ్చిరేలు వంకాయ కూర ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్ వస్తుంది, అలాగే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ట్రై చేయండి మీరు ఒకసారి, చాలా టేస్టీగా వస్తుంది. మరి వంకాయ గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. ఏ కూరకైనా సరే, ఏ కూరగాయలు లేనప్పుడు, మనం ఏం కూర వండాలన్నప్పుడు, మనం ఎక్కడికైనా వెళ్ళి ఏమైనా సరుకులు తెచ్చుకోవాలన్నప్పుడు ప్రతి దానికి కూడా ముందుగా గుర్తొచ్చేది వంకాయ అండి. దాని టేస్ట్ కూడా అలాగే చాలా చాలా రకాలుగా వండుకుంటారు. వంకాయ పప్పు, వంకాయ చారు, వంకాయ బంగాళదుంప, వంకాయ పచ్చిరేలు, వంకాయ ములక్కాడ, ఎన్ని రకాలుగా వండుతారంటే వంకాయ ఒక్కదాన్ని చాలా రకాలుగా వండుతారు. గుత్తి వంకాయ, వంకాయ పులుసు, అన్ని రకాలుగా వండే ఐటెం ఏదైనా ఉంది అంటే కనుక అది వంకాయే. వంకాయ గురించి ఎంత చెప్పుకున్నా మనం అయితే చాలా అంటే తక్కువేనండి, చాలా అంటే చాలా తక్కువేనండి. దానికోసం ఈరోజైతే చూసారు కదా ఐటమ్స్ అన్నీ అయిపోయినాయి. నేను ఏమేమి చేశాను అన్నది, రైస్ వండాను, చారు, కర్రీ మాట శనగపప్పు, వంకాయ కర్రీ. లాస్ట్కి ఇలాగ అయిపోయిందండి వంట. ఇవాళ అయితే నేను ఫుల్ వీడియో అయితే పెట్టేసాను. ఇవాళ నేను ఏం వంట చేశాను అన్నది డైలీ ఇదే ఉంటుంది. అంటే రసం అనేది 2 రోజులకి ఒకసారి, 3 రోజులకి ఒకసారి పెడతాను. కానీ డైలీ రసం అనేది ఉండాలి. 2 రోజులకి అది పెట్టి అది అయిపోయిన తర్వాత మళ్ళీ పెడతాను. ఇదైతే టిఫిన్లోకి చట్నీ, వంకాయ చట్నీ. ఎలా ఉందో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాగా చిన్న చిన్న ఛానల్ వాళ్ళని సపోర్ట్ చేయండి, నన్నే కాదు ఇంకా చాలామంది ఉన్నారు, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ముందుకు వెళ్తాం. ఓకే మరి బాయ్.